పెట్టడం జరిగింది. స్వర్ణాంధ్ర ఇరవై
వేయండి సార్, వేయండి సార్ మీరు. సార్ ఇటు చూడండి అన్న, అన్న ఇటు చూడన్న. ఓకే
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న, ఒక్కసారి ఒక్కసారి
మార్కాపురం మున్సిపల్
పాంప్లెట్.
ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు కార్యక్రమం డోర్ టు డోర్ మనం ఇది మంచి ప్రభుత్వం.
ప్రోత్సహించమని, ఇక ఏ రకమైనటువంటి ఎన్నికలు వచ్చినా మీరందరూ నా వెంట ఉండమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించే విధంగా నా శక్తివంచన లేకుండా పనిచేసి పెడతానని.
అధ్యక్షులు మౌలాలి గారికి, వార్డు కౌన్సిలర్స్ కు మరియు ఇన్ఛార్జీలు అందరికీ.
ఉన్నాం. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు సాధించిన కార్యక్రమాలు, ఆ ఆలోచనతోనే మంచి ప్రభుత్వం అనే ఒక వరుడు పెట్టి రాష్ట్రమంతా కానీ.
ఇది మంచి ప్రభుత్వమా కాదా అనే దానికి ఇది ఒక నిదర్శనమా కాదా అనేది మీరందరూ ఒకసారి ఊహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వ పరిపాలన చూశారు, పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వ పరిపాలన చూశారు. ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యన ప్రభుత్వ పరిపాలన చూడబోతా ఉన్నాం. మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి, ఈ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వంలో మీకు రక్షణ ఉంది, ఏ ప్రభుత్వంలో మీకు ఒక భరోసా ఉన్నది అనేది మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. వంద రోజులు కాలేదు, ఈ రాష్ట్ర పరిస్థితి మీకు తెలియంది కాదు. ఒక రూపాయి. అందరికీ నమస్కారం. ప్రోత్సహించమని, ఇక ఏ రకమైనటువంటి ఎన్నికలు వచ్చినా మీరందరూ నా వెంట ఉండమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించే విధంగా నా శక్తివంచన లేకుండా పనిచేసి పెడతానని. ఆ బురదలలో, ఆ బురద నీళ్ళల్లో ఆరు రోజుల పాటు తిరిగి రాష్ట్ర యంత్రాంగాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని, ప్రజాప్రతినిధులు మొత్తాన్ని కూడా విజయవాడలో కూర్చోబెట్టి ప్రతి ఐదు వందల ఇళ్లకు ఒకరిని ఇన్ఛార్జ్ చేసి ఏ కష్టం రాకుండా ఆ యొక్క వరదలలో కాపాడేదానికి అడ్డం నిలబడ్డటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా.